ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి విచ్చేసినటువంటి జనసేన పార్టీ పిఎస్సి చైర్మన్, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర పౌర సరఫరాల మంత్రివర్యులు మనోహర్ గారికి నా శిరసు వంచి పాదాభివందనం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే జనసేన పార్టీ 2019 తర్వాత ఒక్క సీట్ వచ్చింది. ఈ పార్టీకి ఎవరు అండగా ఉంటారంటే మనోహర్ గారు. మన పార్టీ చిన్న పార్టీ, మన అధ్యక్షుల వారు సినిమాలు తీసుకునే డబ్బుతో ఈ పార్టీని నడిపించాలంటే మనోహర్ గారు పార్టీని నేను చూసుకుంటాను పెద్దనగా, మీరు సినిమాలు తీసి మన పార్టీని నడిపిద్దామని మనందరికీ భరోసా ఇచ్చి మన జన సైనికులు ఒక జన సైనికుడుగా, వేరే మహిళలకి అన్నగా, మనందరి అండదండలుగా ఉంటూ మరి పార్టీని అధికారంలో తీసుకురావడానికి ఆయన ఎంతో కృషి చేశారు. దగ్గరగా ఉండి చూసిన వ్యక్తుల్లో నేను ఒకడిని. మరి ఆయనకి శిరసు వంచి పాదాభివందనం చేస్తూ జనసేన పార్టీ తలెత్తుకునే విధంగా ఆయన కార్యకర్తల్ని కలుపుకొని కార్యకర్తల మనోభావాలను అర్థం చేసుకొని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ఈ ఆంధ్ర రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కూడా జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేసినటువంటి మనోహర్ గారికి మనం అందరం కూడా కృతజ్ఞతగా ఆయన నాయకత్వంలో పనిచేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మరి సభ్యత్వ నమోదు కార్యక్రమం మూడో విడత ప్రారంభమైంది. ఫస్ట్ సంవత్సరం మనోహర్ గారు బెజవాడ అంటే విజయవాడ అంటే మన ఆంధ్ర రాష్ట్రానికి కేంద్రం కాబట్టి మరి విజయవాడలో సభ్యత్వం ఎక్కువ అవ్వాలి, మన పార్టీని బలోపేతం చేయాలని ఒక సంకల్పం ఆలోచనతో మరి వెస్ట్ నియోజకవర్గంలో 3 సంవత్సరాల క్రితం పెట్టారు. అదేవిధంగా అంటే మనోహర్ గారు కార్యకర్తల మీద ఎంత నమ్మకం, ఎంత నిబద్ధత ఉంటుందంటే మళ్ళీ మూడో సంవత్సరం కూడా పశ్చిమ నియోజకవర్గ కార్యకర్తలు మన పార్టీకి అండగా ఉన్నారు. వాళ్ళ నియోజకవర్గంలో పెట్టాలి, వాళ్ళకి భరోసా ఇవ్వాలి. పశ్చిమ నియోజకవర్గంలో ఇక్కడ ఎంత బలాన్ని ఇచ్చారో మరి వాళ్ళకు గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళకి భరోసా ఇవ్వాలని ఎంత బిజీ షెడ్యూల్లో కూడా పశ్చిమ నియోజకవర్గానికి ఇచ్చినందుకు పశ్చిమ నియోజకవర్గం తరపున నేను మనోహర్ గారికి thanks చెప్తా ఉన్నా. ఏ పార్టీ అధ్యక్షుడు ఆలోచించిన విధంగా జనసేన పార్టీ అధ్యక్షుడు కరోనా టైంలో ఎంతోమంది చనిపోయారు, మరి ఎంతోమంది యాక్సిడెంట్ల రూపంలో యువత చనిపోతున్నారు, వాళ్ళకి ఏదో భరోసా కల్పించాలని ఒక ఆలోచనతో క్రియాశీలక సభ్యత్వం పెట్టి మరి 500కి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తూ మరి మంచి కిట్టులు అందిస్తూ 5 లక్షల ఇన్సూరెన్స్ కూడా కొంత డబ్బుని ఆయన సొంత డబ్బుని ఇస్తూ ఎలక్షన్ టైంలో కార్యకర్తలందరూ బిజీగా ఉంటారు, ఇబ్బంది పడతారని ఆయన సొంత డబ్బులు ఇచ్చి మరి కంటిన్యూషన్ చేయటం ఇన్సూరెన్స్ జరిగింది. మరి అలాంటి నాయకత్వంలో మనం అందరం కూడా పనిచేయటం చాలా గొప్ప వరంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో ఒక జనసేన పార్టీ కార్యకర్త అంటే ఎంత నమ్మకం, ఎంత నిజాయితీ అని ప్రజలందరూ కూడా మనల్ని గౌరవిస్తున్నారంటే దానికి అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న కఠినమైన నిర్ణయాలు. ఆయన సిన్సియర్గా నిజాయితీగా ఈ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం 3 సంవత్సరాల క్రితమే ఈ కూటమిని ఏర్పాటు చేసి మనందరికీ విజయాన్ని అందించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనోహర్ గారు ఏదైతే విజయవాడలో పార్టీని బలోపేతం చేయాలని ఒక సంకల్పంతో పశ్చిమ నియోజకవర్గంలో ఈ సభ్యత్వ కార్యక్రమం పెట్టారో, ప్రతి నియోజకవర్గంలో కూడా 3 నియోజకవర్గాల్లో కార్యకర్తలకి, నాయకులకి, వీరమలకి ఒకటే చెప్తా ఉన్నా, పోయినసారి అధికారంలో లేము, కానీ కార్యకర్తలు సొంత డబ్బులతో సభ్యత్వం చేశారు. ఈరోజు అధికారంలో ఉన్నాం మనం. కార్యకర్తలకు అండగా ఉండి ఒక్కొక్క నియోజకవర్గం 10,000 మినిమం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎప్పుడు పార్టీకి అండగా ఉండి మీకు ఏ అవసరమైనా కానీ పార్టీ తరఫున మేము నిలబడతాం. మనం అందరం కూడా పార్టీకి క్రమశిక్షణగా చేసే కార్యకర్తలం కాబట్టి మనం అందరం కూడా మనోహర్ గారి నమ్మకాన్ని, పవన్ కళ్యాణ్ గారి నమ్మకాన్ని నిలబెట్టాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, జన సైనికులకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం.
జనసేన పార్టీ PAC chairman మన మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
సభాధ్యక్షుడు మండల రాజేష్ గారికి, సోదరుడు అమ్మిశెట్టి వాసు గారికి, రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ కోసం మనందరితోటి అహర్నిశలు కార్యక్రమం విజయవంతం జరగాలనే తపనతో పనిచేసిన మన కళ్యాణం శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా IT విభాగానికి మొదటి నుంచి కూడా పార్టీ కార్యక్రమాల్లో పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోటి ఇతర దేశాల్లో అవకాశాలు ఉన్నా కూడా మన దేశంలోనే ఎక్కువ సమయం కేటాయించి పార్టీ కోసం అంకిత భావం చేస్తున్న మన IT విభాగం అధ్యక్షుడు మిరియాల శ్రీనివాస్ గారికి, స్థానికంగా ఉన్న వీర మహిళ రీజనల్ కోఆర్డినేటర్లకి, వివిధ విభాగాల సభ్యులకు, అదేవిధంగా విజయవాడ పట్టణ డివిజన్స్లో పోటీ చేసి కొంతమంది పార్టీ కోసం రాత్రింబవలు కృషి చేసి నిలబడిన వ్యక్తులు, వారితో పాటు ఈరోజు ఆ డివిజన్ అధ్యక్షులుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను.
నిజంగా చెప్పాలంటే క్రియాశీలక సభ్యత్వం ఒక ఎమోషన్. పార్టీతో మనం ఒక కుటుంబ సభ్యులుగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ప్రయాణంలో మన అడుగుజాడలు కూడా ఉండాలని, ఆయన చేసిన కృషిలో కొంతవరకు మనం ఏదో విధంగా భాగస్వాములు అవ్వాలని తపనతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది జన సైనికులు, వీర మహిళలు నిల్చున్నారు. మొదటి సంవత్సరంలో ఆ రోజు కరోనా తీవ్రంగా ఉన్నప్పుడు 1,00,000 సభ్యత్వం చేయగలిగాం 2021లో. 2022కి వచ్చే వరకు సుమారు 3,50,000 సభ్యత్వం చేయగలిగాం. గత సంవత్సరం 2023లో అది 6,47,000కి మనం రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్ళగలిగాం. భారతదేశంలో ఈ రోజుకి కూడా ఏ రాజకీయ పార్టీ తన సభ్యులను ఒక కుటుంబ సభ్యులుగా భావించుకుని వాళ్ళకి రక్షణే కాకుండా ధైర్యం నింపే విధంగా, వాళ్ళకి ఒక మనస్ఫూర్తిగా వాళ్ళకి ఒక అవకాశం, ఒక వేదిక, అద్భుతమైన భవిష్యత్తు ఉందనే ఒక నమ్మకంతో వచ్చిన వాళ్ళందరినీ కూడా గౌరవించుకోవాలనే ఆలోచనతోటి మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ క్రియాశీలక సభ్యత్వం ఆ రోజు ప్రారంభించాం. చాలా సందర్భాల్లో మనం చూసాం, ఎంతోమంది మన యువత పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు ర్యాలీల్లో చిన్న చిన్న గాయాలు, ఆ బైక్ ర్యాలీస్లో, అదేవిధంగా ఎక్కువ శాతం మన పార్టీలో యువత కష్టపడి పనిచేస్తున్న వాళ్ళంతా కూడా ప్రతిరోజు చిన్న చిన్న పనులు చేసుకుని కుటుంబాలని నడుపుకొని వాళ్ళు వాళ్ళ చేతుల పైన ఎంతో నిలకడగా భవిష్యత్తు పైన ఎంతో ఆశ పెట్టుకుని నిజాయితీగా పనిచేయాలనే ఆలోచనతో నిలబడిన వ్యక్తులందరికీ కూడా వారి కుటుంబంలో ఒక ప్రమాదం జరిగితే మనం ఆదుకోవాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమం తీసుకొచ్చాం. 500 రూపాయలు కట్టి సభ్యత్వం తీసుకుంటున్నారంటే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఎటువంటి వ్యక్తులకి ఈ 3 సంవత్సరాల్లో దాదాపు మనం 20 కోట్ల రూపాయలు మనం ఇచ్చాం. 20 కోట్ల రూపాయల్లో ఎంతో బాధాకరమైన విషయం ఏంటంటే మనం ఒక 344 జన సైనికులు ప్రాణాలు కోల్పోయారు. కానీ కోల్పోయిన ప్రతి కుటుంబానికి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన 5 లక్షల రూపాయలు ఆ చెక్ తీసుకెళ్ళి మనం అందించినప్పుడు ఆ కుటుంబానికి ఒక భరోసాగా నాయకత్వం అంతా కలిసి వచ్చి చాలామంది పాపం ఈ రోజుకి పేదరికంలో ఉన్న కుటుంబాలు వాళ్ళకి 5 లక్షల ఆర్థిక సాయమే కాకుండా పార్టీ నుంచి మేము మీకోసం నిలబడతాం, మీరు ధైర్యంగా ఉండండి, ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా మా పార్టీ నాయకులు మీకు అండగా నిలబడతారని మనం ఈ క్రియాశీలక సభ్యత్వం ద్వారా మనం తీసుకెళ్ళగలిగాం. విజయవాడలో ఈరోజు ప్రారంభించాల్సిన ప్రత్యేకత, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుంచి ఒక ఆన్వాయితీగా క్రియాశీలక సభ్యత్వం మనం విజయవాడ నగరంలోనే ప్రారంభించుకుంటున్నాం. ఎన్నికలప్పుడు కొన్ని ఇబ్బందులు ఇచ్చినప్పుడు చాలామంది నియోజకవర్గం నుంచి తెనాలి వరకు పాపం ప్రయాణం చేసి మన జన సైనికులు, వీర మహిళలు, మన నాయకులు ఎంతో ఆవేదనతోటి, ఆందోళనతోటి నమ్ముకున్న వ్యక్తి పార్టీని వదిలి వెళ్ళిపోయారు, మరి మా పరిస్థితి ఏంటి అని పాపం వాళ్ళు బాధపడ్డారు. దానికి సమాధానం ఈరోజు ఈ సభ. నేను ఆ రోజు చెప్పాను, ఆ రోజు ఎవరైతే బాధపడ్డారో వాళ్ళందరినీ ఓదార్చి చెప్పాను, పార్టీలో వ్యక్తులు ముఖ్యం, కానీ వ్యక్తుల్లో